హలో అందరికీ, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బగారన్నం అండ్ మటన్ కూర. ఈ బగారన్నం మటన్ కూర కాంబినేషన్ ఎంత బాగుంటుందో కదా, నాకైతే చాలా చాలా ఇష్టం. మటన్ అంటే మర్యాద, ఎందుకంటే స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఖచ్చితంగా వండుకుంటాం కాబట్టి. మటన్ తక్కువైందనో నల్లిబొక్క లేదనో గొడవలకు దారితీసిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈవెన్ పెళ్లి క్యాన్సిల్ అయిపోయిన ఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆ మధ్య విడుదలైన బలగం మూవీలో నల్లిబొక్క కోసం జరిగిన గొడవ అందరికీ తెలిసిందేగా. అంత విలువిచ్చే ఈ మటన్ కూరని ఎప్పటికీ ఒకే రకంగా కాకుండా ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈజీగా ఫుల్ గ్రేవీతో ఈ మటన్ కూర ఎలా వండుకోవాలో నేను చూపిస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందైతే బగారన్నం రెసిపీతో స్టార్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ bagara rice video upload చేశాను, కానీ అందులో నార్మల్గా స్టవ్ మీద ఎలా చేసుకోవాలో చూపించాను. కానీ ఈరోజు రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా టకటకా చేసేసుకోవచ్చు. ఈవెన్ వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక మీడియం సైజ్ ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, 2 క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఘీ వేసుకొని హీట్ అయ్యాక బగారాకు దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్స్ ముక్కల్ని వేసేసుకుందాము. ఈ క్యారెట్ ముక్కలు, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుందాం. నేనైతే నార్మల్ రైస్తోనే బగారా చేస్తున్నానండి. 2 గ్లాస్ రైస్ మంచిగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని నానబెట్టుకున్న రైస్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని రైస్ కుక్కర్ బటన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అంతే. రైస్ కుక్కర్లో కూడా చాలా ఈజీగా నార్మల్ రైస్తో మనం పర్ఫెక్ట్గా బగారా రైస్ అయితే చేసుకోవచ్చండి.
ఇప్పుడు మనం మటన్ కూర వండుకుందాం. 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను అండ్ అలాగే 3 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 5-6 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుందాం. కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న డ్రై కోకోనట్ ముక్కని స్టవ్ పైన కాసేపు రోస్ట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని పక్కకు పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఒక బగారాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని ఈ మసాలా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడానికి మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అంటే మన మసాలా అయితే చాలా బాగా కుక్ అయినట్టే. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మటన్ ముక్కల్ని వేసేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను. ఒక 2 టైమ్స్ సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని తీసుకున్నాను, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మటన్ ముక్కలన్నింటికి ఈ మసాలా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అయితే ఫామ్ అవుతాయి. ఈ వాటర్లోనే మటన్ ముక్కలన్నీ కూడా ఒక 20% వరకు కుక్ అయిపోతాయి. వాటర్ అంతా కూడా ఇంకిపోయి దగ్గర పడినప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారంని యాడ్ చేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీ స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటాయండి. అండ్ ఇందులో కొద్దిగా కసూరి మేథిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకుందాం. సో చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ కర్రీని మనం ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూసారా ఫ్రెండ్స్, మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. అండ్ టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, చాలా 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 బాగుంటుంది టేస్ట్ మాత్రం. అండ్ కొద్దిగా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసేయాలి. అంతే, మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో బగారన్నం అండ్ మటన్ కూర రెసిపీస్ చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అండ్ మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.